హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. సో చూడండి ఫ్రెండ్స్, ఇదే మ్యాంగో. దీంతో ఏం చేస్తున్నారని మీరు అనుకోవచ్చు, కానీ దీంతో అయితే దీన్ని మనం ఏం చేస్తామైతే విత్తనం, దీన్ని టెంక ఉంటుంది కదా ఫ్రెండ్స్, టెంకతో విత్తనం వేయచ్చు. అదే టెంకతో మనం అయితే ఆడుకోవచ్చు ఫ్రెండ్స్. సో విత్తనం అయితే మనం వేస్తాం ఆల్రెడీ. సో ఇప్పుడు ఈ టెంకతో ఆడుకోవడం మీకైతే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక మామిడి పండు అయితే తీసుకున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, ఆ చెట్టు నుండి ఒక మామిడి పండు అయితే పడింది. పడగానే నేనైతే తీసుకున్నాను దాన్ని. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎల్లో కలర్ లో ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. సో దీన్ని అయితే ఇప్పుడు మనం ఫ్రెండ్స్ ఇదైతే కట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇదే మ్యాంగో
ఆ చెట్టు దగ్గర పడింది.
మర్చిపోయాను ఫ్రెండ్స్. సో ఈ మ్యాంగోని అయితే నేను కట్ చేశాను. చూడండి, మీకు కలరే చూపించాను, ఇది చాలా ఎల్లో కలర్ లో ఉందనేసి. మీరు చూడండి ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే ఈ మ్యాంగోని అయితే తిందాము. జ్యోతి తీసుకో. ఇప్పుడైతే ఈ మ్యాంగోని తింటున్నాం ఫ్రెండ్స్. ఈ మ్యాంగో చాలా బాగుంది ఫ్రెండ్స్. ఏ ఫ్రెండ్స్, దీంతో కొన్ని లాభాలు ఉన్నాయి, నీకు తెలుసా జ్యోతి? ఎందుకు పడకూడదు అంటే దీంతో ఒక మొక్క వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా జ్యోతికి ఎక్స్ప్లెయిన్ చేసినట్టు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ మామిడి పిక్ ఉంది కదా ఫ్రెండ్స్, దీంతో మామిడి మొక్క వస్తుంది. ఈ మొక్కను కూడా చూడండి ఫ్రెండ్స్, దీంతో నాటాను. ఇంక ఈ చిన్ని మొక్కను కూడా చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే పెద్ద మొక్క. వీటి వల్ల మొక్కలు వస్తాయి ఫ్రెండ్స్. ఫస్ట్ వన్. ఇప్పుడు సెకండ్ వన్ ఏంటంటే వీటితో ఆడుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు తెలుసు కదా, తెలియని వాళ్ళకైతే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీటితో ఆడుకోవచ్చు. మీరు అనుకుంటారు ఎలాగా అనేసి, మామిడి పళ్ళు ఎట్టి కొట్టడం అని కాదు ఫ్రెండ్స్. దీంతో అయితే బొంగరం చేయొచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ బొంగరం ఎలా చేస్తారో మీకు చూపెడతాను, పదండి ఫ్రెండ్స్. మనం మామిడిలో ఉన్న టెంక అయితే బాగా వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. టెంక అంటే మీకు డౌట్ రావచ్చు, పిక్క. సో చూడండి ఫ్రెండ్స్, దీన్ని అయితే వాష్ చేసుకొని ఇంకా ఎండకి ఆరబెట్టాలి ఫ్రెండ్స్. అప్పుడు ఇలాగ అవుద్ది ఫ్రెండ్స్. మీకు ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్, దీంతో గేమ్ ఆడుతున్నాం అనేది. సో ఇప్పుడు గేమ్ ఎలా చేసుకోవాలో అనేది మీకు చెప్తాను. సో రెండు మామిడికాయ సీడ్స్ అనేవి తీసుకోవాలి. సో చూడండి ఫ్రెండ్స్, ఇలా రెండు తీసుకోవాలి. రెండిట్లోనేముంచి ఒక దాంట్లో ఇలా ఉంటుంది కదా ఫ్రెండ్స్, దాంట్లో పావు కట్ చేసుకోవాలి. మీరు చూడండి, ఇందులో పావు కట్ చేసుకున్న తర్వాత ఇందులో ఇలా కట్ చేసిన తర్వాత ఇందులో జీడి ఉంటుంది ఫ్రెండ్స్. జీడిని అయితే మనం బయటకు తీసుకోవాలి. బయటకు తీసుకున్నాక ఇది కొంచెం ఇది పక్కన పెట్టాలి ఫ్రెండ్స్. ఈ ట్యాంక్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ట్యాంక్కి అయితే మనం హోల్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే దీంట్లో మనం దారాన్ని అయితే ఇన్సల్ట్ చేయాలి. ఇన్సల్ట్ చేసిన తర్వాత దారం లోపలికి ఫుల్గా వెళ్లకుండా ఉండడానికి మనం ఒక కర్రను అయితే పెడతాము. సో ఈ విధంగా ఈ ట్యాంక్తో పాటు ఇలా ఉంటది కదా ఫ్రెండ్స్, దీనికి ఇలా కడతాము. సో తర్వాత ఇది ఉంటది కదా ఫ్రెండ్స్, ఇది ఒక చిన్న కర్ర.
సో కర్రపుల్ల దీన్ని గుజ్జు అంతా ఉంటది కదా ఫ్రెండ్స్, గుజ్జు అంటే జీడి ఉంటది కదా, జీడిని తీసి దీన్ని లోపలైతే ఇన్స్టాల్ చేసి తర్వాత ఈ టెంక ఉంటది కదా ఫ్రెండ్స్, ఈ టెంకనైతే ఇలా పెడతాము. సో ఇలా పెట్టిన తర్వాత మనమైతే దారం ఇన్స్టాల్ చేసిన తర్వాత మనం హ్యాపీగా తిప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను రెండు చేశాను, మీరు చూడండి శాంపిల్. జ్యోతి మనం చేసిన మీకు ఇందాక చెప్పినట్టయితే దారాన్ని అయితే ఇందులో ఇన్స్టాల్ చేసుకుందాము. చూడండి, ఇది ఒక కర్ర పెట్టాను ఫుల్గా వెళ్ళిపోకుండా. సో ఇందాక మీకు చూపించాను కదా ఫ్రెండ్స్, ఇది మామిడి పండు అంటే టెంక, ఇదేముంచి కర్ర, చిన్న కర్ర అన్నాను కదా అదే. సో ఇప్పుడైతే మనం తిప్పేద్దాం ఫ్రెండ్స్. సో జ్యోతి మనం తిప్పేద్దాం ఇప్పుడు. సో ఇలాగా ఒక విధంగా ఇలాగ వచ్చినప్పుడు ఏముంచి దీంట్లో ఉన్నది లోపలికి ఇలా పెట్టుకుంటారు ఫ్రెండ్స్. లోపల పెట్టుకున్నాక అలా కదా, ఇలాగ అన్నాక దీన్ని అయితే తిప్పుకుంటారు. తిప్పి చూడండి, ఇది ఒక మంచి గేమ్ ఫ్రెండ్స్, మీరు కూడా కన్ఫర్మ్ గా ట్రై చేయండి. ఈ సమ్మర్ కి ఇది ఒక మంచి టైం పాస్ ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు కూడా మేమిద్దరం స్టార్ట్ చేసేద్దాం, మీరు కూడా ట్రై చేయండి. సో మేమైతే ట్రై చేస్తున్నాము. చూసారు కదా, ఈ విధంగా మనమైతే సమ్మర్ కి మంచి టైం పాస్ అవుద్ది. సో పడిపోతుందంటే అది పడుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే అది ఎక్కువగా ఫోర్స్ అయ్యి తక్కువగా ఫోర్స్ అయ్యి అదైతే పడిపోద్ది. సో మనం మళ్ళీ పెట్టుకోవాలి. ఇదైతే బొంగరం ఫ్రెండ్స్, మామిడికాయ టెంకలతో బొంగరము. ఇది ఒక 19s play అంట. నేను ఒకసారి యూట్యూబ్ లోనైతే మీకోసం పెడదామని అనుకుంటున్నాను. సో మీకోసం అందరి కోసం ఇదైతే పెడుతున్నాను. ఈ వీడియోని మీరు కూడా ట్రై చేయండి. సో ఈ విధంగా ఇలా అనుకొని ఇలా బొంగరం చేసుకోవాలి ఫ్రెండ్స్ మనం. సో చూసారు కదా, ఇప్పుడు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.